ఈ ఎపిసోడ్ చూసినాక అనిపిస్తుంది, ఇది కదా బిగ్ బాస్ సీజన్, ఎట్లా కదా ఉండాలనిపిస్తుంది, ఇట్లా ఉంటేనే కదా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది అని మీలో ఎంతమందికి అనిపించిందో కామెంట్, లైక్ చేయండి. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ కొంచెం. కంటెంట్ నచ్చితే నచ్చితే చేసుకోండి. కంటెంట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఇవాళ ఎపిసోడ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా, ఒక్క పాయింట్ మిస్ అవుతుందేమో ఒక్క సెకండ్ అటు తిప్పితే అన్నట్టు ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు నామినేట్ చేయడానికి మామూలు పాయింట్లు చెప్పలేదు. బయట నుండి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లోపలోళ్ళే ఇవాళ అవన్నీ కరెక్ట్గా డిఫెండ్ చేసుకోలేకపోయారు ఆ పాయింట్లు అన్నట్టు నాకు అనిపించింది. ప్రతిదీ ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియోలో. నచ్చితే వీడియో మొత్తం చూసి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. సో స్టార్టింగ్ ఏమైందంటే ప్రియా గారి నామినేషన్ ఇది జరిగినాయి. ప్రియా గారు వచ్చారు. ప్రియా గారు లోపల ఎవరైనా ఒకరు నామినేట్ చేయాలి, ఇంకొక నామినేట్ చేసిన తర్వాత ఆ కత్తి ఇంకొకరికి ఇచ్చి వేరే వాళ్ళు నామినేట్ చేయని చెప్పాలన్నమాట. సో ప్రియా గారు వచ్చి ఎవరిని ఎవరిని నామినేట్ చేశారంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చి సంజనా గారికి ఇచ్చారు నామినేషన్. సంజనా గారికి ఇచ్చి ఏం చెప్పారంటే, మీరు మాటలు తూలుతున్నారు, ఈ మాటలు అట్లా కాదు, మీరు నేను బయటికి వెళ్ళి మీ గురించి చాలా మంచిగా చెప్పాను, ఉన్న వాళ్ళు బాగా ఉండేవాళ్ళు ఎవరంటే సంజనా గారిని చెప్పి నేనే చెప్పాను, కానీ మీరే లోపల ఇట్లాగా మీ క్యారెక్టర్ అంతా కోల్పోయారు, క్యారెక్టర్ నేను అనుకున్న ఫస్ట్లో ఉన్నంత లేదు, ఇప్పుడు అంతా మారిపోయారు, మీరు వేరేలాగా బిహేవ్ చేస్తున్నారు, అంతా కావాలని అన్నీ చేస్తున్నారు, మాటలు తూలుతున్నారు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, క్యారెక్టర్ ఇలా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు ప్రియా గారు. ప్రియా గారు మంచి మంచి పాయింట్లు పెట్టారబ్బా. బాడీ షేమింగ్ అది ఆల్రెడీ సాటర్డే సండే ఎపిసోడ్లో జరిగినాయి కదా, సాటర్డే ఎపిసోడ్లో జరిగినాయి కదా, Nagarjuna గారు బాడీ షేమింగ్ కరెక్ట్ కాదు, మీకు అది కామెడీగా ఉంది అని ఏదైతే Nagarjuna గారు చెప్పారో అయ్యే పాయింట్ ప్రియా గారు తీసుకొని సంజన గారి మీద మీరు బాడీ షేమింగ్ అవన్నీ చేశారు కదా, అది బాగాలేదు, అది మీకు కామెడీగా అనిపిస్తుంది కానీ అది బయట కామెడీగా లేదు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సంజన గారు ఏంటంటే ఏంటో ఆ ఎంత మాట్లాడుకున్నా సంజన గారి ఆ మాటలన్నీ రాంగే క్లియర్గా, కానీ సంజన గారు అది ఒప్పుకోకుండా నేనే ఉన్నాను కదా లావుగా, నేనే ఎట్లా ఉన్నా, నేను ఎట్లా ఎవరినాళ్ళు అనుకుంటారు, ఎవరినాళ్ళు తక్కువగా అనుకుంటే కానీ పక్కన వాళ్ళు అంటే కరెక్ట్ కాదు కదా. సో ఆ సంజన గారు ఎందుకు అది తీసుకోలేకపోతున్నా నాకు అనిపిస్తుంది. ఒప్పేసుకొని తప్పు ఒప్పేసుకో అయిపోయింది, ఇంకోసారి ఇట్లా రిపీట్ చేయనని చెప్పేస్తే బాగుంటుంది, దాన్ని ఇంకా ల్యాగ్ చేస్తున్నా అనిపిస్తుంది సంజన గారు. నేను కూడా ఇట్లా నేను కూడా అలాగే ఉన్నా కదా, నేను కూడా రోడ్లో అలాగే ఉన్నాను కదా అన్న దాంట్లోనే దాన్ని ల్యాగ్ చేస్తున్నారు. ఆ ల్యాగ్ చేస్తుంటే అది నచ్చట్లేదు నాకు, చూడడానికి అంత బాగాలేదు, ఒప్పేసుకుంటే పోయిద్దని నాకు అనిపిస్తుంది. సంజన గారిది అయితే అంతవరకు. ఇక్కడ ప్రియా గారి నామినేషన్లో అంత హైలైట్స్ ఏం లేవు. సో ఇది జరిగింది ఇదే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది మనీష్ గారు వచ్చారు. మనీష్ గారు వచ్చి అల్లాడిచ్చేసారు అనిపించింది. ఆ రేంజ్ లో చెప్పారు పాయింట్స్, కత్తి కూడా తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారు. అది కూడా చెప్తాను క్లియర్గా, ఎక్స్ప్లెయిన్ ఒకటి తర్వాత ఒకటి మాట్లాడుకుందాం, ఎక్సలెంట్గా ఉంటాయి, మామూలు పాయింట్లు కాదు. ఫస్ట్ మనీష్ వెళ్ళి కత్తి తీసుకెళ్ళి కసక్కన పొడిచాడు, కసక్కన పాలు కసక్కన పొడిచాడు.
పొడిచాడు. మనం ఇక్కడ అనుకోవచ్చు, ఇక్కడ నెగెటివ్‌గా పొడిచాడని కాదు. నామినేషన్‌తో తీసుకెళ్తే Kalyan ఏమైనా నామినేషన్‌లోకెళ్తే బయటికెళ్ళిపోతాడో తెలీదు మనీష్ గారికి. Kalyan కి ఆల్రెడీ బయట టాప్ టూలో పడుతున్నాయి ఓటింగ్స్. Kalyan టాప్ టూలో పడుతున్న ఓటింగ్‌ని ఎళ్లి మనీష్ పొడి చేస్తే అతనేమో నామినేషన్‌లోకెళ్తే ఏమైనా వెళ్ళిపోతాడా ఇంట్లో నుండి? కాదు. ఇక్కడ మనీష్ ఉద్దేశం ఏంటంటే, మనీష్ గారి ఉద్దేశం ఏంటంటే, పాయింట్లు చెప్పాలి. నువ్వు తర్వాత అది రిపీట్ చేయకూడదు ఈ పాయింట్లతో అని చెప్పి అలాన్న పా అలాగే చెప్పాడు పాయింట్లు. ఒక హెల్పు, హెల్ప్ చేస్తున్నట్టే చెప్పాడు. తను హింట్ ఇచ్చాడు. ప్రతీదీ హింటే ఇచ్చాడు. ఇక్కడ ఎక్కడా సీరియస్ మోడ్‌లో చెప్పలేదు. ప్రతీదీ హింట్ ఇస్తుంటూనే హింట్ మోడ్‌లో వెళ్ళాడు. హింట్ ఇస్తున్నాను నీకు, నువ్వన్నీ ఆలోచించి తీసుకునే నిర్ణయాలు అన్నట్టే చెప్పాడు. చాలా తెలివితేటలు చెప్పాడు మనీష్ గారు. నువ్వు తనేదో బయటికెళ్ళిపోవాలని కాదు. తను ఇది మైండ్‌లో పెట్టుకొని తన గేమ్ ఇంప్రూవ్ అవ్వాలని చెప్పే చెప్పాడు ప్రతి పాయింటు. సూపర్ పాయింట్లు చెప్పాడు. Kalyan కి ఏం చెప్పాడంటే మనీషు, నువ్వు ఆల్రెడీ వెన్నుపోటు పొడిచేసావు లైట్‌గా ఎవరికి Emmanuel కి. నువ్వెందుకు పాయింట్ అక్కడ ఫ్లిప్ అయ్యావు? నువ్వు వచ్చి చెప్పాల్సింది కదా! ఫ్లిప్ అవ్వకుండా నువ్వెందుకు ఫ్లిప్ అయ్యావు అని చెప్పి చెప్పాడు. సూపర్ పాయింట్ అబ్బా! ఎందుకంటే క్లియర్‌గా ఆ రోజు పవన్ Kalyan తనుజాన్స్ ఎక్కడ చేస్తే ఎక్కడ బ్యాడ్ అయిపోతాడు. ఎందుకంటే తనుజ అంతకుముందు తన కోసం స్టెప్ తీసుకొని ఎక్కడ చేయరు, ఎక్కడ చేయరు అని చెప్పి ఎక్కడైతే అందో, ఇప్పుడు మనం వెళ్ళి సడెన్‌గా ఎళ్లి మళ్ళీ తనుజాని నామినేట్ చేస్తే అది మనకి ఎక్కడికి నెగెటివ్ అయిద్దని చెప్పి ఖచ్చితంగా భయపడ్డాడు. సేఫే ఆడాడు అక్కడ. క్లియర్ సేఫ్‌గా ఆడాడు. సూపర్ పాయింట్ చెప్పాడు మనీష్ గారు. ఆ పాయింట్ చెప్పిన తర్వాత Kalyan ఇంకా ఇయన్నీ హింట్‌లా ఉన్నాయి. అర్థం చేసుకున్న దాంట్లో ఉంది. కానీ కొన్నిసార్లు Kalyan కూడా అన్ సరైన ఆర్గ్యుమెంట్లు పెట్టలేదు. ఎందుకంటే Kalyan కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు. వీళ్ళు చెప్పేది తన కోసం చెప్తారన్న దాంట్లో కాకుండా ఆహ్, సరిగ్గా అది తీసుకోలేకపోయాడు నాకు అనిపించింది. కొన్నిసార్లు Kalyan కూడా సరిగ్గా పాయింట్‌లని చెప్పలేకపోతున్నాడు. ఏంటే ఏజ్ తక్కువ లేకపోతే ఇయన్నీ మనం పక్కన పెడితే కొన్నిసార్లు తను కూడా అంత గేమ్ ఇయన్నీ ఓకే. కానీ ఆ పాయింట్లు అంత కరెక్ట్‌గా చెప్పలేకపోతున్నాడు. తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే మనీష్ గారు తీసుకెళ్ళి ఇంకొకరికి ఇవ్వాలి నామినేషన్ చేసేటట్టు అది తీసుకెళ్ళి మన Emmanuel కి ఇచ్చాడు. Emmanuel కి ఇచ్చి చూస్తాను ఎవరికి చేస్తావో అని చెప్పి ఒక మాట అన్నాడన్నమాట. మనకు ఆల్రెడీ తెలుసు. అంతకుముందు వీకే నాకుంటే నేను చెప్పేవాడిని, నాకుంటే నేను ఇచ్చేవాడిని, అనవసరంగా నీకు ఇచ్చాను, నువ్వు సంజనాకి చేసావు అని చెప్పి అది ఇది పెద్ద హడావుడి చేసాడు. కాబట్టి ఇప్పుడు Emmanuel ఖచ్చితంగా చేయాల్సిందే. మనకు అందరికీ తెలుసు తనుజని చేయాల్సిందే. సరైన పాయింట్ పెట్టి చేశాడా లేదా అన్నదే ఇక్కడ మనకు కావాల్సింది. ఎందుకంటే నాకు ఒక పాయింట్ ఉంది, నాకు చిన్న పాయింట్ ఉంది, నాకు చిన్న పాయింట్ ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ Emmanuel Thanuja గారు చేసిన పాయింట్ వరస్ట్‌గా అనిపించింది నాకైతే. కొన్ని బాగున్నాయి, కొన్ని వరస్టే. కొన్ని బాగున్నాయి, అన్నీ కాదు. కొన్ని కొన్ని వరస్ట్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని మంచి పాయింట్లు పెట్టాడు. కొన్ని వరస్ట్ పాయింట్లు ఏంటంటే, వీళ్ళు ఆల్రెడీ స్టార్టింగ్ వీక్స్‌లో గేమ్ టాస్క్ ఆడారు కదా! ఏదైతే టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్ అప్పుడు ఒకళ్ళు ఓనర్స్‌లోకి వెళ్ళడానికి వచ్చే అవకాశంలో అప్పుడు Emmanuel అన్నాడు, అమ్మాయిలు వెళ్ళిపోతే బాగుంటుంది, అమ్మాయిలు వెళ్ళిపోతే బెటర్‌గా ఉంటుంది, వాళ్ళ ఫుడ్ అన్నీ అలా అందుతూ ఉంటాయి ఈ టైంకి, వీళ్ళకి ఈ డేట్స్ ఇవి వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ ఆపులు ఉంటే వాళ్ళకి ఫుడ్ బావుంటది. రెస్ట్ పడుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఆహ్, ఇక్కడైతే కష్టం కదా! అబ్బాయిలు మనం అలాగే ఉంటాము. అమ్మాయిలు ఎళ్ళిపోతే బెటర్ అని చెప్పి అలా ఫస్ట్ అంతా గేమ్ అంతా అట్లాగే స్టార్ట్ చేసి గేమ్ ముందు అదే మాట్లాడి, ఆ అయిపోయిన దాకా గెలిచినాక తనుజని చూసి ఇట్లా అనేసాడు. ఎట్లా అంటే స సైగలు చేసాడు. ఇట్లా చేయి చేత్తో సైగలు చేసాడు. ఆల్రెడీ we video కూడా ఉంది బయట, ఆల్రెడీ వైరల్ అవుతుంది. Emmanuel చెప్పాడు ఇచ్చేసేయమని చెప్పి రాము రాథోడ్‌కి. సో, అక్కడ రాము రాథోడ్‌కి ఇచ్చేసేయమని తానే చెప్పి ఇక్కడికొచ్చి ఆ పాయింట్ మీద నామినేట్ చేస్తానని చెప్పి ఆ పాయింట్ చెప్తున్నాడు. నేను నా కోసం ఆడి, నేను ఆడితే నువ్వు నాకివ్వకుండా ఎలా రాము రాథోడ్‌కి ఇచ్చేస్తావు అని చెప్పి నేను తర్వాత అడిగానని చెప్పి ఏవేవో చెప్తున్నాడు. క్లియర్‌గా అక్కడ క్లియర్‌గా ఇమాన్యులే ఇచ్చేయమని చెప్పాడు రాము రాథోడ్‌కి. క్లియర్‌గా వీడియో ఫోటోస్ కూడా ఉంది. సో, మీరు చూడాలంటే ఒకసారి చూడండి. నా ఇన్‌స్టాగ్రామ్ ప్రొఫైల్ పేజ్‌లో అప్‌లోడ్ చేస్తాను. క్లియర్‌గా వీడియో కూడా ఉంది. చేత్తో చూపిస్తాడు, సైగలు చేస్తాడు రాము రాథోడ్‌కి ఇచ్చేయమని చెప్పి. అయినా సరే ఆ పాయింట్ తీసుకొచ్చి వరస్ట్ పాయింట్ చెప్పాడు ఇక్కడ. చాలా వరస్ట్ పాయింట్ చెప్పాడు. ఇంకోటి ఏం చెప్పాడంటే, నీకు సపోర్ట్ లేదు, సపోర్ట్ లేదు. నన్ను ప్రతిసారి సపోర్ట్ చే నాకు చేయట్లేదు నువ్వు వచ్చి అంత సపోర్ట్ నీకు చేస్తుంటే నీకు సపోర్టే చేయట్లేదు నువ్వు నాకు అని చెప్పి చాలా సార్లు నువ్వు అంటానే ఉన్నావు. నీకు ఎక్కడ సపోర్ట్ చేయలేదు. ఆల్రెడీ వాటర్ టబ్ టాస్క్ అబ్బా! క్లియర్‌గా వాటర్ టబ్ టాస్క్‌లో ఇక్కడ సపోర్ట్ అంటే సింపుల్. ఏం లేదు. Emmanuel సపోర్ట్‌ని డైరెక్ట్‌గా చేయక్కర్లా. తన దాంట్లో పోయకుండా ఉంటే చాలు, అదే సపోర్ట్. ఆ వాటర్ తీసుకొచ్చి తన డబ్బులో వాటర్ టబ్‌లో పోయకుండా ఉంటే అదే సపోర్టు. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళి ఈ వాటర్ పోయకుండా నీ దాంట్లో వాటర్ తోడితేనే నీకు సపోర్ట్ ఇచ్చినట్టా? నీ దాంట్లో వాటర్ పోయకుండా ఉంటే కూడా నీకు సపోర్ట్ ఇచ్చినట్టే. నీ దాంట్లో కాకుండా వేరే దాంట్లో ఏస్తున్నాడు వాటర్ Emmanuel. సో, అక్కడ క్లియర్‌గా సపోర్ట్ చేశాడు. కానీ కొన్ని సార్లు Emmanuel నువ్వు నాకు చేయట్లేదు, నాకు చేయట్లేదు, నాకు చే తనుజ గారితో వచ్చిన ప్రాబ్లమే ఇదబ్బా! చేసి అన్ని గేములు నాకు సపోర్ట్ చేయట్లేదు, నాకు అది కావట్లేదు, నాకు ఇది ఇవ్వట్లేదు, మీరు నాకు అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అంటున్నారు. ప్రతి గేమ్‌లో అంతే. ప్రతి గేమ్‌లో తనుజ గారు ఇక్కడే బ్యాడ్ అయిపోతున్నారు. మనం ఎంత ఏం ఇప్పుడు ప్రతి ఇక్కడ బిగ్ బాస్ అంటే ప్రతి టాస్క్ విన్ అవ్వటం కాదు ఇక్కడ. తనుజ గారు మరి ఏమనుకుంటున్నారో ఏంటో, నా ప్రతి టాస్క్ అందరూ హెల్ప్ చేయాలి, అందరూ సపోర్ట్ చేసి నీకెందుకు ఇచ్చేస్తారు ఇంకా? అన్ని గేమ్‌లు నీకే సపోర్ట్ చేస్తారా? తనుజ గారు ఇక్కడే మైనస్ అవుతుంది. బిగ్గెస్ట్ మైనస్ ఇక్కడే. నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు, నాకు ఇవ్వట్లేదు, నాకు ఇవ్వట్లేదు. ఆల్రెడీ తీసుకుంటాను తీసుకుంటానే ఉన్నారు సపోర్ట్. భరణి గారు చేస్తున్నారు, Kalyan చేస్తున్నాడు, Emmanuel చేస్తున్నాడు, చేసిన వాళ్ళు చేస్తానే ఉన్నారు ప్రతి దగ్గర. నేను సింగిల్‌గా ఆడి గెలిచింది చాలా తక్కువ. చాలా తక్కువగా సింగిల్‌గా ఆడింది. ఎక్కువగా సపోర్ట్‌గానే. సింపుల్‌గా తీసుకుంది బెడ్ టాస్క్. బెడ్ టాస్క్‌లో సపోర్ట్ లేకుండా Emmanuel, Kalyan, భరణి గారు కా ఉన్నారు కాబట్టే తనని ఎవరు టచ్ చేయలే. కనీసం టచ్ కూడా చేయలే. కనీసం టచ్ కూడా చేయలే. బెడ్ టాస్క్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తక్కువ అంత తక్కువ అంత మంచిది తనుజ గురించి. తనుజ గారు బెడ్ టాస్క్‌లో వరస్ట్ పెర్ఫార్మన్స్. ఆ టాస్క్‌లో ఆవిడ కన్నా వరస్ట్ పెర్ఫార్మన్స్ ఎవరు లేరనిపిస్తది. ఎవరు టచ్ అవ్వట్లే. ఎందుకు టచ్ అవుతుంది? టచ్ అయితే ఎలాగో తలకాయ నొప్పి ఎందుకురా బాబు అని చెప్పి Emmanuel, Kalyan, భరణి గారు అనుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు నాకు సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదని Emmanuel అంటానే ఉంది. ఇంకా సప ఇంకా అక్కడ అక్కడ ముట్టుకుంటే ఇంకేమైనా ఉందా? Next world war three, world war two జరుగుతాయి అనమాట. ఆ రేంజ్‌లో జరుగుతాయి లోపల బిగ్ బాస్ హౌస్‌లో. సో, వరస్ట్ ప్లే అక్కడ ఆడారు. క్లియర్‌గా ఇక్కడ తనుజ గారిది మిస్టేక్ ఉంది. ఇందాక దాంట్లో ఇమాన్యుయల్‌దే మిస్టేక్ ఉందో, ఇక్కడ క్లియర్‌గా తనుజ గారిది hundred percent two hundred percent mistake ఉంది.